సో ఈ సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకి ఈ ఇన్ఫర్మేషన్ స్టోర్ చేయడం ఎట్లాగ చేయాలి అన్నది ఒకసారి చూద్దాం. సో మనం ఇష్టానుసారంగా దాన్ని ఫీడ్ చేయకూడదు. ఇప్పుడు ఒక మీ మీకు బట్టలు ఉన్నాయి, మీకు అన్ని మీ మీ బీరువా ఉంది, మీ బీరువాలో బట్టల బీరువాలో ఉంది, బట్టలు అన్నీ ఉన్నాయి, అన్ని రకాల బట్టలు ఆ బీరువాలో మీరు పెట్టుకుంటారు అనుకోండి. పెట్టాలి అంటే బ్రెయిన్లోనే మన ఇన్ఫర్మేషన్ స్టోర్ చేయాలి. ఎలా చేస్తున్నారు మీరు అంటే అన్ని కలిపేస్తున్నారు, అన్ని బట్టలు అవి చీరలు లంగాలు జాకెట్లు అన్ని కలిపేసి ఎక్కడ పడితే అక్కడ తో పైన అంటే లుండలు లుండలు చుట్టేసి తోసేస్తున్నారు, ప్రతిది డంప్ చేసేస్తున్నారు అంతే. అంటే బీరువాని నింపేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు, బీరువా నింపాలి కదా కాబట్టి నింపే, ఏది వస్తే అది తీసుకొని తోసేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ తోసేస్తున్నారు. దానికి ఒక ఇది లేదు, అన్ని అరలు ఏ అరలో ఖాళీ ఉంటే వాళ్ళు తోసేస్తున్నారు, మూల మూల ఇలా తోసేస్తున్నారు. No doubt you are dumping the information చేస్తున్నారు, బాగుంది, అన్ని బీరోలో పెట్టారు. కానీ రిట్రీవింగ్ is very difficult. అంటే ఇప్పుడు మీకు ఒక రెడ్ కలర్ జాకెట్ కావాలి అనుకుందాం, ఇప్పుడు బీరో ఓపెన్ చేశారు, ఎలాగుంటుంది, ఎక్కడ ఉంది అది తెలీదు, ఏమో ఎక్కడ పెట్టేశారో ఏ మూల తోస్తారో తెలియదు. ఇప్పుడు ఆ జాకెట్ని, రెడ్ కలర్ జాకెట్ని తీయాలి అంటే it's very difficult, చాలా టైం పడుతుంది. ఫస్ట్ పై అర ఎత్తుతారు, అన్ని ఎత్తుతారు, మళ్ళీ దొరక అన్ని తోసేస్తారు, మళ్ళీ రెండు అర చూస్తారు, మళ్ళీ అన్ని తోస్తారు, మూడో ఎక్కడ దొరికింది అనుకోండి, టేక్స్ లాట్ ఆఫ్ టైం కదా. అంటే retrieving is very very difficult. So అలా డంప్ చేయకూడదు, అలాగే ఇన్ఫర్మేషన్ స్టోర్ చేయకూడదు. నువ్వు స్టోర్ చేసినా నువ్వు స్టోర్ చేయకపోయినా పిల్లవాడు ఆటోమేటిక్గా సేవ్ చేసేసుకుంటూ ఉంటాడు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ స్టోర్ అయిపోతూ ఉంటుంది. నువ్వేం చేయకపోయినా కూడా సేవ్ చేసేసుకుంటుంటాడు వాడు. వాడి దగ్గర వాడికి ఏమేమి కనిపిస్తుంది స్టోర్ చేసేసుకుంటాడు, వాడికి ఏమి వినపడుతుంది అన్ని స్టోర్ చేసేసుకుంటాడు, వాడికి ఏం స్పర్శ ఏమేమి చూస్తున్నా అన్ని స్టోర్ చేసేసుకుంటాడు. సో చేసుకునే దానిలో మీరేం చూస్తారు, ఆ టీవీ సీరియల్ చూస్తున్నారు అనుకో, అర్థమైన పనికి ఎందుకు పనికి అని ఆ టీవీ సీరియల్స్ చూస్తున్నారు. వీడు కూడా అదే చూసి దాన్ని అంతా స్టోర్ చేస్తాడు, అది ఎందుకు పనికిరాదు. అది దాంట్లో అన్ని అందరు ఆడవాళ్ళు విలన్స్ లా చూపిస్తారు. ఆడ ఆడ అప్పటికే అది చూసి అనుకుంటా ఆడవాళ్ళందరూ కూడా విలన్స్ అనుకుంటారు. తర్వాత ఇంట్లో ఏవో గొడవలు అవుతున్నాయి అనుకోండి, తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, ఈ ఈ తిట్లు కొట్లాట్లు అవన్నీ స్టోర్ చేసేసుకుంటారు. అంటే అన్నెసరీ ఇన్ఫర్మేషన్, వాడు అన్నెసరీ ఇన్ఫర్మేషన్ అంతా వాడు స్టోర్ చేసేసుకుని దీనిలో డంప్ చేసేసుకుంటున్నాడు కదా. సో మనం ఎటువంటి ఇన్ఫర్మేషన్, అవసరమైన ఇన్ఫర్మేషన్ని మనం దాంట్లో స్టోర్ చేయాలి. అది కూడా ఎట్లా స్టోర్ చేయాలంటే ఏదో కుక్కేయడం కాదు. ఇప్పుడు మీరేం చేశారంటే బీరో ఉంది కదా, మూడు అరలు ఉన్నాయి, నాలుగు అరలు ఉన్నాయి. సో పై అర అంతా సారీస్ అనుకున్నారు, అంతా మీరు చక్కగా సారీస్ మడత పెట్టి ఐరన్ చేసి ఒకదాని మీద ఒకటి చక్కగా పై బి పై అర అంతా చీరలు, తర్వాత కిందన ఇంకోటి, ఇలాగ ఏ అరలో ఆ అరలో మీరు చక్కగా పెట్టుకున్నారు, మడత పెట్టి జాగ్రత్తగా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నారు.
నీట్గా, ఇది కూడా డంపింగే. You are నువ్వు ఆ బట్టలన్నీ నువ్వు బీరోలో పెడుతున్నావు, కానీ ఎలా పెడుతున్నారు మీరు? ఒక సిస్టమాటిక్గా పెడుతున్నారు కదా. ఎప్పుడైతే మీరు సిస్టమాటిక్గా పెట్టారో, ఇప్పుడు రెడ్ కలర్ జాకెట్ అన్న అనుకున్నారనుకోండి, మీ డోర్ ఇలాగ ఓపెన్ చేయగానే పైది ఎలాగో చీరలు, కింద నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ అరా జాకెట్లు కదా, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా మిగతా మూడు అరలు మీరు చెక్ చేయాల్సిన అవసరం లేదు, because you know that అది సెకండ్ అర్లోనే ఉంటుంది అని. ఉండగానే ఇలా చూస్తే ఒకదాని మీద ఒకటి ఉంటుంది, ప్రతిదీ మీకు అక్కడ కలర్గా కలర్ కలర్ క్లియర్గా కనపడుతుంది. అంటే ఇందులో ఉందా, ఇందులో ఉందా, ఇందులో ఉందా కనపడుతుంది. డైరెక్ట్గా అక్కడికి వెళ్తారు, దాన్ని ఇలా తీయచ్చు. So retrieving very easy. ఎప్పుడు దాన్ని ఒక సిస్టమేటిక్గా దాన్ని మీరు అరేంజ్ చేసినారు. సో అట్లనే పిల్లవాడికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఎట్లా డంప్ చేయాలంటే వెరీ వెరీ ఒక సిస్టమేటిక్గా పిల్లవాడికి కానీ మన బ్రెయిన్లో ఇన్ఫర్మేషన్ మనం స్టోర్ చేసినట్లయితే పిల్లవాడికి వెంటనే గుర్తుకొస్తుంది. ఇలా ఇలాగ అనడం అసలు టక్కని మనకి అది మీకు చెప్తాడు అనమాట. ఎలా చెప్పగలుగుతున్నాడు అంటే because మీరు ఒక సిస్టమేటిక్గా ఆ ఇన్ఫర్మేషన్ని సేవ్ చేశారన్నమాట. Okay, so that is very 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 important. Systematic పిల్లవాడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం is very very important. చూడండి, మీకు చాలా మంది ఏంటంటే ఒక ఒక ఫేస్ కనపడుతుంది, ఒక ఒక ఎవరినో చూశారు చూసారు అయ్యో ఈయన ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను అనుకుంటుంటారు, కానీ పేరు గుర్తురాదు. అయ్యో ఏంటి పేరు, అబ్బాయి చూశాను అంటే ఏంటంటే ఆయన ఫేస్ ఒక దగ్గర సేవ్ అయింది, మీ బ్రెయిన్లో సేవ్ అయింది ఫేస్, ఈ పేరు ఇంకో దగ్గర సేవ్ అయింది అనమాట, వేరే చోట సేవ్ అయింది, అందుకే పేరు గుర్తురాదు, ఎంత ఎంత గుర్తురాదు. కానీ ఆ ఫోటో కిందనే పేరు సేవ్ చేస్తున్నారు అనుకోండి, వెంటనే ఆయన చూడగానే ఫేస్ గుర్తు వస్తుంది. అట్లాగ ఒక సిస్టమేటిక్గా ఒక గ్రూప్స్ ప్రకారం మనం వాళ్ళకి ఫీడ్ చేసినట్లయితే అది పర్మనెంట్ memory. సిక్స్ ఇయర్స్ లోపల మీరు ఏదైతే ఫీడ్ చేశారో ఆ ఇన్ఫర్మేషన్ అంతా వాడికి పర్మనెంట్గా ఉండిపోతుంది, జీవితాంతం గుర్తుంటుంది వాడికి. ఓకే, సో అందరి పిల్లలు తెలివితే తెలివిగలవారే, కానీ వాళ్ళ ఆ విధంగా తయారు చేయడం తల్లిదండ్రులు తల్లిదండ్రుల పాత్ర చాలా చాలా ఉందండి. So feeding of information in a systematic manner is very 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 important. Okay, so అది ఎట్లాగా అన్నది ఈ సెషన్స్ లో నేను చెప్తాను పిల్లలకి ఎట్లాగా అంటే zero to two and half months. Okay, అంటే ఆ రోజుల్లో పిల్లలకు ఒకలాగా ఇవ్వాలి, ఒక రకమైన ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే డెబ్బై ఐదు రోజులు అనమాట. డెబ్బై ఐదు రోజుల నుంచి మళ్ళా ఒక ఆరు నెలల వరకు రెండో ఇంకో రకంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఆరు నెలల నుంచి మళ్ళా మూడు రెండున్నర సంవత్సరాల వరకు ఇంకో రకమైన ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో రెండున్నర సంవత్సరాల నుంచి అలాగే ఒక్కొక్క ఒక ఆరు స్టేజ్లు ఉన్నాయన్నమాట. దాని ప్రకారం వాళ్ళు ఏ ఒక్క గ్రూప్లో ఉన్నారో, ఏ స్టేజ్లో ఉన్నారో, అంటే మొత్తం మనకి సిక్స్ స్టేజెస్ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఇచ్చినట్టుగా మనం చిన్న ఫైవ్ మంత్స్ బేబీకి మనం ఇవ్వలేం. వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఎట్లాగ ఇవ్వాలి, వాళ్ళదొక పద్ధతి ఉంటుంది. అట్లా యాక్చువల్గా ఎప్పుడు ఎక్కువగా నేర్చుకోగలుగుతారు పిల్లలు అంటే వాళ్ళ వాళ్ళ ఎంత వయసు తక్కువగా ఉంటే వాళ్ళు అంత ఎక్కువ నేర్చుకోగలుగుతారు. అంటే మూడు సంవత్సరాల అబ్బాయికి నేర్పించడం కంటే రెండు సంవత్సరాల పిల్లకి నేర్పించడం చాలా సులభం. రెండు సంవత్సరాల పిల్ల కంటే ఒక సంవత్సరం ఉన్న పిల్లవాడికి నేర్పించడం ఇంకా ఇంకా సులభం. ఓకే, అంటే మనం ఏమనుకుంటామంటే మనకు ఒక అపోహ ఏంటంటే వాడికి అర్థమవుతుందా, వాడికి ఏమన్నా వాడికి తెలుస్తుందా, ఇవేం అసలు మన మైండ్లో పెట్టుకోకూడదు అన్నమాట. ఎందుకంటే ఎంత తక్కువ ఏజ్లో మనం ప్రారంభిస్తే అంత ఎక్కువగా వాడికి గుర్తుంటుంది. చాలా సులభం, చాలా ఈజీ. సో ఇప్పుడు ఎవరైతే నెలలోపు పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇది చాలా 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 అక్కడి నుంచి ప్రారంభిస్తే ఇంకా మంచిది. వాడు త్రీ ఇయర్స్ వచ్చేసరికి సూపర్ కిడ్ అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు మీకు త్రీ ఇయర్స్ ఉన్న అబ్బాయి అనుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మొదలు పెట్టండి, అట్లీస్ట్ సిక్స్ ఇయర్స్ లోపు వాడు సూపర్ కిడ్ అయిపోతుంది. ఓకే, సో ఆ విధంగా మనం ఒక్కొక్క లెవెల్ ఏ లెవెల్లో ఉన్నారో వాళ్ళకి ఒక పద్ధతి ప్రకారం నేర్పిస్తాం అనమాట. ఎట్లా చెప్పాలి, ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎట్లా నేర్పించాలి, అది ఎవరికి నేర్పిస్తాము అంటే పేరెంట్స్, బోత్ the parents, ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు చాలా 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 ముఖ్యం. కానీ ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఇప్పుడు పెద్దవాడైన తర్వాత మీ మీ అబ్బాయి ఏం చదువు చదువుకోవాలనుకుంటారు? సాధారణంగా మామూలుగా మన ఇప్పుడు మన జనరేషన్ ఎలాగుందంటే వాడు పెద్ద అయిన తర్వాత ఏదో పెద్ద ఆఫీసర్ అయిపోవాలా, కలెక్టర్ అయిపోవాలా, లేకపోతే ఇంజనీర్ అయిపోవాలా, డాక్టర్ అయిపోవాలా. మీరు ఎందుకు సంపాదిస్తున్నారు చెప్పండి? ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దుట వాడు ఇంజనీరింగ్ చదివితే ఇంజనీరింగ్ చదివితే అమ్మ వాడికి ఒక పది లక్షలు కావాలి కదా, ఇంజనీరింగ్ చదివితే ఇన్ని లక్షలు కావాలి కాబట్టి ఆ అమౌంట్ ఇప్పటి నుంచి మీరు సంపాదిస్తూ సేవ్ చేస్తున్నారు కదా. ఓకే, సో ఎందుకు అప్పుడు ఏదైతే ఇంజనీరింగ్కి అవసరమో అంత డబ్బులు మీరు ఇప్పుడు సేవ్ చేస్తున్నారు కదా. మీరు దాంట్లో ఒక సగం లేకపోతే twenty five percent fifty percent అప్పుడు ఖర్చు పెట్టే డబ్బులు ఇప్పుడు ఖర్చు పెట్టండి, సిక్స్ ఇయర్స్ లోపు ఖర్చు పెట్టండి. తర్వాత మీరు ఇంకా పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడు షైన్ అయిపోతాడు, వాడు ఏదో అనుకుంటాడో దాంట్లో మీరు వాడికి ఆ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు దానికోసం సేవ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు కొద్ది ఖర్చు అవుతుంది. ఏంటి ఆ ఖర్చు అంటే ఇక్కడ మన కార్డ్స్ ఉంటాయి, ఆ మెటీరియల్ ఉంటుంది, మనం తయారు చేసుకోవాలా, లాట్ ఆఫ్ వర్క్ మనకు ఉంటుంది, చాలా వర్క్ ఉంటుంది, ఓపిక ఉండాలా. ఓకే, అవన్నీ తయారు చేసి వాడు ఫీడ్ చేయాలా ప్రతిరోజు. సో ఫీడ్ చేసేటప్పుడు మనకు కొద్దిగా ఖర్చు అవుతుంది. దానికి అస్సలు వెనకాడకూడదు మీరు. అయ్యో ఎంత అయిపోతుందా అంత అయిపోతుందా అనుకుంటే అవ్వదు. ఓకే, సో ఇవన్నీ మీ మీరే తయారు చేసుకోవాలి. దాని తాలూకా ఇన్ఫర్మేషన్, మెటీరియల్ అంతా మీరే తయారు చేసుకోవాలి. ఓకే, సో ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ అండి. నేనైతే ఫ్రీగా చెప్తా. ఒక నైన్, ఇది ఎలా ఉంటుందంటే ఒక నైన్ సెషన్స్ ఉంటుంది. నైన్ సెషన్స్ అంటే ఏంటి అంటే ఒక్కొక్క సెషన్ రెండు గంటల పాటు ఉంటుంది, ఒక్క సెషన్ టూ అవర్స్ ఉంటుంది. ఇది కూడా అందరు కన్వీనియంట్. అంటే కన్వీనియంట్ ఎందుకు అంటున్నానంటే because మీకు చిన్నపిల్లలు ఉండొచ్చు. సో ఏదో నేనంటే నేను వర్క్ చేస్తున్నానండి, బిఎస్ఎన్ఎల్ అసిస్టెంట్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి. సో ఎప్పుడైతే ఆదివారాలు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఆదివారం పెట్టుకుంటాం క్లాస్ ఒక టూ అవర్స్. అది కూడా మీ పిల్లలు ఏదో మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పడుకుంటున్నారు అనుకోండి, ఆ టైం మీకు ఫ్రీ అనుకోండి, అదే టైం పెట్టుకుందాం. అంటే మీకు కన్వీనియంట్ టైం, ఫ్రీగా ఉండే టైం, because ఎందుకంటే మీరు పిల్లల్ని కూడా చూసుకోవాలి కాబట్టి మీకు ఆ ఏ టైం అందరికి అంటే అందరికీ ఏ టైం కన్వీనియంట్ ఆ టైమే పెట్టుకుందాం. ఫస్ట్ ఒక సెషన్ ఉంటుందండి. ఆ సెషన్లో ఏం చెప్తానంటే మీరు ఏం చేయాలి పిల్లవాళ్ళతోటి. ఇంకోటి వెరీ వెరీ ఇంపార్టెంట్, నేను చెప్పేది మీరు ప్రాక్టికల్గా పిల్లల దగ్గర చేస్తేనే అది అవుతుంది. ఏదో మీరు వినేసేసి ఆ పిల్లలకి చేస్తారంటే కాదు. అంటే ఒక నేను చెప్పిన తర్వాత ఆ విధంగా మీరు పిల్లలకి ఆ ఇన్ఫర్మేషన్ సేవ్ చేస్తా ఉండాలి, స్టోర్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకే, సో అది ఎన్ని రోజులు, వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు మీరు ఫీడ్ చేసిన తర్వాత మీరు ఆ బాబు ఎలా రియాక్ట్ అవుతున్నాడు, పిల్లవాడు ఎట్లా రియాక్ట్ అవుతున్నాడు, దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. ఓకే, అందరికి ఒకేలాగా ఉండకపోవచ్చు. ఎంత ఒక పిల్లవాడు చాలా ఫాస్ట్గా, ఒకవేళ ఫాస్ట్గా వాడు చేసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే వాడిని అలాగ ఆ ఫాస్ట్ ట్రాక్లో వదిలేరు ఆ పిల్లవాడు, వాడిని అలాగే పోనివ్వాలి. కొంతమంది కొద్దిగా ఒక్క లేట్ అవుతుంది అనుకోండి, కొద్దిగా స్లోగా వెళ్తాం వాళ్ళు. కానీ క్లాస్ మటుకు అందరికి ఒకటేసారి ఉంటుంది. ఎవరి ఇండివిజువల్ వాళ్ళదండి. అంటే ఎవరి పిల్లవాడికి వాళ్ళు మీరు చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే డెఫినెట్గా డెఫినెట్గా మీరు మీ పిల్లవాడి సిక్స్ ఇయర్స్ లోపునే వాళ్ళు ఒక సూపర్ కిడ్గా మీరు తయారు చేసేటందుకు అవుతుంది. ఇది ఎవరికి ట్రైనింగ్ అంటే బోత్ the parents, తల్లికి తండ్రికి ఇద్దరికి ఉండాలి. అంటే సెషన్స్ ఒట్టి మదర్ ఒక్కలే ఉంటే కుదరదు, ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉండి వింటేనే, ఎందుకంటే because తల్లే చెప్పాలని ఏం లేదు. క్లాసు అంటే క్లాస్ పిల్లలు క్లాస్ చెప్తాం కదా, ఆ క్లాసు తండ్రే తల్లే చెప్పాలని లేదు, తండ్రి కూడా చెప్పు, తల్లి కూడా చెప్పచ్చు. కానీ క్లాస్ అయితే కంపల్సరిగా రోజుకి నాలుగు క్లాసులు పిల్లవాడికి. జస్ట్ క్లాసులు అంటే వాడికి ఒక టూ మినిట్స్ క్లాస్ ఉంటుంది అంతే. వాడికి చిన్నపిల్లల క్లాస్ ఎంత అంటే two minutes to five minutes classes ఉంది. అలా రోజుకి ఒక నాలుగైదు సార్లు పది సార్లు మనం చెప్పినట్టు అది చేయాలి. సో అది తల్లే చేయాలని లేదు, తండ్రి కూడా చేయాలి. ఓకే, పరస్పరం ఇద్దరు చేసుకుంటేనే అవుతుంది.
సో ఒక క్లాస్ చెప్తున్నప్పుడు, ఇప్పుడు ఈ రోజు ఒక క్లాస్ చెప్పామండి, దాని తాలూకా నెక్స్ట్ క్లాస్కి ఆ మెటీరియల్ అంతా కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మెటీరియల్ ప్రిపేర్ అవుతూ ఉండాలి మీ దగ్గర, సైమల్టేనియస్గా ఇన్ఫర్మేషన్ వాడికి ఇస్తూ ఉండాలి. ఇలా జరుగుతూ ఉంటేనే అది అవుతుంది. మనం అనుకుంటే చాలా ఈజీ అనుకుంటాం, అది చాలా అన్లెస్ ఆ తండ్రి యొక్క సపోర్ట్ లేకపోతే ఒట్టి mother she can't do anything. ఎందుకంటే పిల్లలు ఎలాగుంటారంటే, ఒక క్లాస్ చెప్పామనుకోండి వీడికి అర్థమయ్యేదో వాడికి అర్థమైపోతుంది, వాళ్ళంతా ఫ్లా ఫ్లాష్ memory అనమాట. ఒక్కసారి చెప్తే వాళ్ళకి అర్థమైపోతుంది. మీరు తర్వాత ఫస్ట్లో స్లోగా, అంటే వాడు మొదలెట్టే చాలా స్లోగా మొదలు పెట్టదు. అంటే ఒక క్లాస్ ఒక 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 సపోజ్ ఒక యాపిల్ అని దానికి వాడికి అర్థం కావడానికి పది రోజులు పడుతుంది. అంటే ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది. వన్స్ వాడు పికప్ అయ్యాడంటే ఇంకా మనకు కష్టం అనమాట. వాడికి ఇన్ఫర్మేషన్ అంది, వాడు క్లాస్ అని అడుగుతుంటాడు ప్రతిరోజు, క్లాస్ ఈరోజు క్లాస్ ఏదైనా అడుగుతాడు. సో అంత ఫాస్ట్గా ఉన్నప్పుడు మనం ఇమ్మీడియట్ గా మనం ఆ ఇన్ఫర్మేషన్ వరకు అందిస్తూ ఉండాలి. వాడు ఎంత అడుగుతుంటే మనం అంత ఇన్ఫర్మేషన్ మనం అందించానుకోండి, టప టప మొత్తం అంత వాడికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో దానికోసం ఫాదర్ రోల్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఇద్దరు రోలు చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఇద్దరు కలిసి మీరు కానీ ఒక ఒక విజన్ పెట్టుకుని ఆరు ఆరు సంవత్సరాలు కూడా అవసరం లేదు యాక్చువల్గా. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ లోపున త్రీ ఇయర్స్ లోపున మీకు తెలిసిపోతుంది. త్రీ ఇయర్స్ కూడా ఫస్ట్ ఒక వన్ ఇయర్ మీరు చేయండి, ఎంత డిఫరెన్స్ ఉంటుందో పిల్లవాళ్ళు మీకు తెలిసిపోతుంది. త్రీ ఇయర్స్ వచ్చేసరికి మీ పిల్లవాడు ఒక సూపర్ కిడ్గా తయారైపోతుంది. మిగతా సిక్స్ ఇయర్స్ ఏంటంటే ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంతా మీరు ఇచ్చి సిక్స్ ఇయర్స్ లోపు మీరు కష్టపడండి. ఎప్పుడో మీరు ఇంకోటి ఏంటంటే వాడు తీరా మీరు ఇంటర్ అయిన తర్వాత ఇంజనీరింగ్ అయిన తర్వాత మీ మాట వినొచ్చు అనకపోవచ్చు, మీరు చెప్పింది వినొచ్చు అనకపోవచ్చు. అప్పుడు గురించి ఆలోచించదు. First six years is very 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 important. Six years first six years చాలా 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 ముఖ్యం. సో మీ బిడ్డను ఒక సూపర్ కిడ్గా మీరు తయారు చేయాలి. అందరికీ అందరికీ పాసిబిలిటీ ఉంది. కాకపోతే కొంత కొంత కొంతమంది పిల్లలు కొద్దిగా ఫాస్ట్గా వెళ్తారు, కొంతమంది పిల్లలు కొద్దిగా స్లోగా వెళ్తారు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది, చేయొచ్చు. సో దానికి కావాల్సిన సపోర్ట్ అంతా నేను ఇస్తాను. ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ, మీరు పైసా కూడా కట్టవసరం లేదు నాకు. ఓకే, కానీ ఖర్చు దేనికి అవుతుంది? ఆ మెటీరియల్కి అవుతుంది. మెటీరియల్ మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఎందులో మీరు ఇన్ఫ సపోజ్ మనకి చాలా బోల్డ్ ఫీల్డ్స్ ఉన్నాయి కదా, ప్రపంచంలో బోల్డ్ ఫీల్డ్స్ ఉన్నాయి. స్పోర్ట్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ చెప్పాలి, స్పోర్ట్స్ అయిపోతేనే ఇంకా నేచర్, నేచర్లో యానిమల్స్, బర్డ్స్, ఇంకా ఇంకా అనంతం అన్నమాట.
సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా వాడికి ఫీడ్ చేయాలంటే ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడికి జంప్ చేయాలంటే ముందు మనం తెలుసుకోవాలి దాన్ని. సో దానికి కావాల్సిన సపోర్ట్ అంతా నేను ఇస్తాను. ఓకే, సో అది ఎలా ఉంటుంది చెప్పాను కదా, ఒక నైన్ సెషన్స్ నైన్ సెషన్స్ ఉంటాయి. అది కూడా పది రోజులకు కానీ లేకపోతే టూ పదిహేను రోజులకు ఒక క్లాస్ అనుకోండి, పదిహేను రోజులకు ఒక సెషన్. ఒక సెషన్ నేను చెప్పిన అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏం చేయాలని నేను చెప్తాను. ఆ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ మీ బాబుకి ఆ విధంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నమాట. ఓకే, ఆ విధంగా ఇచ్చి మీరు ముందుకు వెళ్ళాలి. ఓకే, ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ సెషన్లు ఏంటి, మీ ఫీడ్బ్యాక్ చెప్పాలి, ఎలాగ మీ మీ బాబు ఎట్లా రియాక్ట్ అవుతున్నాడు, ఏంటి అవుతున్నాడు. ఇప్పుడు గ్రూప్ ఉందనుకోండి, మీరు షేర్ చేసుకున్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, మీకు ఒక ఒక్కొక్కళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు ఒకళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు అది ఎవరికి పనికి వస్తుంది, మిగతా ముగ్గురికి పనికి వస్తుంది. ఆహా ఇలా కాకుండా ఆ మిగతా ముగ్గురు కూడా ఇది పనిచేస్తుంది, ఎలా కాదు ఇలా చేయొచ్చు, ఇలా చేయాలి అంటే ఇట్లాగా ఇటువంటి కొన్ని ఆ ఫేస్ చేయాల్సి వస్తుంది, డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని ఒకరు చెప్పారనుకోండి, అది మిగతా వాళ్ళు కూడా ఫేస్ చేసినప్పుడు దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలని కూడా తెలుస్తుంది, అది దాంట్లో క్లారిఫికేషన్ వస్తుంది. అందుకే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, నలుగురు ఐదుగురు సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తే మంచిది. ఓకే, సో టోటల్గా ఏంటంటే టోటల్గా ఒక నైన్ సెషన్స్ ఉంటాయి, online sessions, Zoom sessions nine ఉంటాయి. ఓకే, ఆ నైన్ ఈ తొమ్మిదిటికి ఇద్దరు బోత్ the parents attend కావాలి, టూ అవర్స్ ఒక సెషన్. ఓకే, సో అది రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల చూద్దాం, మీ యొక్క ప్రోగ్రెస్ని బట్టి అది ఉంటుంది. ఓకే, సో మధ్యలో మీకు ఏ ఎటువంటి సపోర్ట్ కావాలనుకున్నా కూడా I'm here to support you. Okay, దాని తాలూకు ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్తాను, అంటే వాడికి ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఎట్లా ఫీడ్ చేయాలి ఏంటి అన్నది అన్నీ కూడా నేను చెప్తాను. ఓకేనా? సో ఇది ప్రోగ్రామ్. ఓకే, సో దీనికి ముఖ్యంగా ఏంటంటే మీ commitment is very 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 parents both parents commitment is very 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 very. ఆ కమిట్మెంట్ ఏంటంటే yes I want to make my child as a super kid అని మీకు ఆ కమిట్మెంట్ ఉంటే మీరు ఏదైనా చేయగలరు. లేకపోతే ఏమవుతుందంటే ఒక నెల రోజులు చేస్తారు, మీకు పిల్లవాడు ఇంకా ఆ ఉత్సాహం కూడా వస్తుంది, ఎందుకంటే పిల్లవాడు నేర్చుకుని ఇంకా ఇంకా ఎక్కువ నేర్చుకుంటున్నాడని ఉత్సాహం రావద్దు, ఉత్సాహం వస్తే మంచిదే, ఇంకా ముందుకు వెళ్ళిపోతారు. నిరుత్సాహపడ్డారా, అబ్బా నేను చెప్పలేకపోతున్నాను రా బాబు, వాడు అడిగింది నేను చెప్పలేకపో అనుకున్నారా, ఇంకా అంటే అక్కడితో ఆగిపోతుంది. ఓకే, సో your commitment ఏంటంటే ఒక కమిట్మెంట్ ఎలా ఉండాలంటే ఎస్ ఈ సిక్స్ ఇయర్స్ పూర్తిగా పూర్తిగా నా బిడ్డ కోసం నేను ఉపయోగిస్తాను అని మీరు ఆ కమిట్మెంట్ తీసుకుని మీరు ఫాలో కండి, డెఫినెట్గా ఖచ్చితంగా జరుగుతుంది ఇది. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అని మీరు చూసుంటారు. వండర్ కిడ్స్ అని కొట్టండి, ఒక బొచ్చెడు వీడియోలు వస్తాయి. ఎవరినైనా అంటే ప్రతి ప్రతి చిన్న పిల్లవాడిని ఆ విధంగా తయారు చేయొచ్చు, కానీ దాని వెనకాతల పేరెంట్స్ యొక్క కమిట్మెంట్ అనేది వెరీ వెరీ వెరీ. ఆ విధంగా మీ పిల్లవాడు కూడా తయారవ్వాలి.
అర్థమైందా? So this is this is about the program. Okay, so so ఈ విధంగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఏజ్ వైజ్ ఇది డి- ఆ, ఇది డిఫరెంట్ ఉంటుంది అన్నారు కదా. సో ఇప్పుడు మీరు మావాడు త్రీ ఇయర్స్, సో కరికులం ఇప్పుడు వీళ్ళు ఆ, వాళ్ళ కిడ్స్ నెలల బేబీస్ ఉన్నారు అంటున్నారు.
అవును,
సో కరికులం గురించి డిఫరెంట్ గా ఉంటుందా అది? అంటే ఇప్పుడు మరి అట్లాంటప్పుడు ఈ గ్రూప్ లో can we continue in the same group?
Continue same దాంట్లో కంటిన్యూ అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళైతే జీరో నుంచి స్టార్ట్ చేస్తారు. మీరేం చేస్తారు, మీరు త్రీ ఇయర్స్ దాని దగ్గర నుంచి మీరు స్టార్ట్ చేస్తారు.
Okay okay okay
three years నుంచి ఎలాగా అన్నది అక్కడి నుంచి మీరు స్టార్ట్ చేసేస్తారు. వీళ్ళు వన్ మంత్ బేబీ దగ్గర ఉండే దాని దగ్గర నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఓకే, మీరు ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదా, already you wasted three years, but still you have another three years
okay right right
కదా. మీరు అక్కడి నుంచి స్టార్ట్ చేసి మీరు ముందుకు వెళ్ళిపోతుంటారు.
Very good, thank you.
ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ముగిద్దాం. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురు.